కొద్దిగా కేరింగ్ చేయడం జాగ్రత్త. ఇక్కడ ఏం కావాలంటే
అందరికీ తెలిసిందే, విఆర్ హై స్కూల్, విఆర్ కళాశాల అంటే నెల్లూరు యొక్క సెంటర్లో ఉంటుంది. అది ఎంతోమంది ఈ కళాశాల నుంచి చదువుకొని అనేక మంది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, ఈ కళాశాల ఈ స్కూల్ నుంచి అయ్యారు. అందులో నేను కూడా ఒకడిని. నేను కూడా ఇదే స్కూల్లో ఇదే కాలేజీలో చదివాను. అయితే ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉండా, భారతదేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఈ మంత్రి రాకముందు అనేక ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పడం జరిగింది. ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా ఫౌండేషన్ కోర్స్ అని స్టార్ట్ చేశాను. ఆ పిల్లల ఆనందానికి అద్దులు లేదు, ఆ టీచర్ల ఆనందానికి కూడా అద్దులు లేదు, ఆ హెడ్ మాస్టర్లు. అలా జరిగింది. అయితే గత ప్రభుత్వం నిర్విరామం చేసి అన్నీ వదిలేసింది. ఇదే క్యాంపస్లో ఫస్ట్ ఫ్లోర్లో మూడు వందల మంది పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్స్ నుంచి స్టాఫ్నిచ్చి ప్రతి నెల ఆరు లక్షల రూపాయల జీతం పే చేస్తూ ఐఐటి నీట్ చెప్పించాం. బ్రహ్మాండంగా ర్యాంకులు తెచ్చుకున్నారు. ఎక్కడికైనా పోతే వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పడతారు, సార్ మీ దయ వల్ల ఈరోజు మేము ఐఐటీలో సెలెక్ట్ అయ్యి ఈ కంపెనీలో చేస్తున్నాం, ఆ కంపెనీలో చేస్తున్నాం. అలాంటి కాలేజీ స్కూలు మొత్తం మూసేశారు. ప్రజలకు పరిపాలన ఇవ్వాలా, ప్రజా పరిపాలన ఇవ్వాలనేది లేదు గత ప్రభుత్వానికి. ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో కూడా తెలియదు. ఒక చిన్న కుటుంబంలో పదివేల రూపాయలు జీతం వచ్చే కుటుంబంలో భార్యాభర్త ఆలోచిస్తారు, అద్దె ఎంత పోతుంది, కరెంటు బిల్లు ఎంత పోతుంది, పిల్లల చదువు ఎంత, గుడ్డలు ఎంత, తిండికి ఎంత, తిండిలో కూడా పాలకెంత, ప్రొవిజన్స్కి ఎంత అని. కానీ గత ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకుండా పది లక్షల కోట్ల రూపాయలని అప్పు చేసి భారం ఈరోజు ఈ ప్రభుత్వం మీద వదిలేశాడు. అయితే అది ఎవరు కట్టాలంటే ప్రజలే, వాళ్ళు కట్టే ట్యాక్సుల నుంచే. అయితే మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కనీసం ఇరవై ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని అటు యువనాయకుడు లోకేష్ కావచ్చు, ముఖ్యమంత్రి అనేక ప్రయత్నాలు చేస్తూ అనేక దేశ విదేశాలకి తిరుగుతున్నారు. అక్కడి నుంచి ఇండస్ట్రీస్ని పిలవటానికి, ఎందుకంటే ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, ఇంక వేరే మార్గం లేదు.
ఉద్యోగాలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే ఇండస్ట్రీస్ ఒక్కటే మార్గం. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, యువ నాయకుడు దానికి ప్రత్యేకంగా చేస్తున్నారు. నెల్లూరులో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కూడా ఆ సమస్య తీరితే అది ఒక మంచి ఇండస్ట్రీ, అంటే ఒక ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చేట్టుగా చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చారు. దానికి కలెక్టర్ గారికి చెప్పాం, వారు కూడా ఎమ్మెల్యేతోనూ వాళ్ళతోనూ కోఆర్డినేట్ చేసుకొని దాంట్లో ఎవరైతే సభ్యులు ఉన్నారో షుగర్ ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చేసి దాన్ని ఒక మంచి ఎంఎస్ఎంఈగా చేస్తే ఇరవై ఐదు వేల మందికి ఈ జిల్లాలో ఉద్యోగాలు వస్తాయి. అంటే ఇరవై ఐదు వేల కుటుంబాలు యాక్చువల్గా హ్యాపీ అవుతారు. అలాగే ఈరోజు ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఏదైతే స్కూల్లో నేను చదివానో ఆ స్కూలు గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం మూసేసింది. ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు చెప్పా, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ ఓపెన్ చేయిస్తానని. అందుకనే ఈ స్కూల్ని యాక్చువల్గా మొత్తం రెనోవేట్ చేస్తున్నాం. ఓపెన్ చేయించడం కాదు, దీన్ని హై స్టాండర్డ్గా నేను మళ్ళా చెప్తున్నాను, భారతదేశంలో ఉన్న స్కూల్స్లో నెంబర్ వన్ స్కూల్ అవుతుంది ఇది. అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, చదువు పరం కావచ్చు. నిన్నే గౌరవనీయులైన మంత్రివర్యులు యువనాయకుడు లోకేష్ గారితో మాట్లాడాను. ఆయన ఆయన చెప్పాడు, సార్ మీ స్కూల్కి పర్మిషన్ ఇచ్చేసాం, విఆర్ఐ స్కూల్కి మళ్ళీ పర్మిషన్ ఇచ్చేసాము అని వారే చెప్పారు. దానికి నిజంగా చాలా ఆనందం వేసింది. ఈ స్కూల్ను మోడల్గా చేస్తానని చెప్పాను, వారు చేయమన్నారు, చేస్తే అన్ని జిల్లాల్లో కూడా చేస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ప్రీ ప్రైమరీ కావచ్చు, ప్రైమరీ కావచ్చు, హై స్కూల్ కావచ్చు. అన్ని స్కూల్స్ని రాబోయే ఐదు సంవత్సరాల లోపల ఐదు సంవత్సరాల లోపల ఇదే విధంగా చేయాలనేది నా కల. కళను ఖచ్చితంగా నెరవేరుస్తాను. ఆల్రెడీ ఏదైతే మోడల్ మోడల్ స్కూల్ అని గుంటబడి స్కూల్ అంటారు, దానికి డిఎస్ఆర్ అనే కంపెనీ, ఈ స్కూల్కి అయితే ఎన్సీసీ వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాం, వాళ్ళే రెనోవేట్ చేస్తున్నారు. ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే ఒక కంపెనీ నెల్లూరు వాళ్ళు, నెల్లూరు నుంచే పోయారు. వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు మనం పిలిపించాను, ఈ స్కూల్ కూడా చూపించారు కమిషనర్ గారు. నేనే చెప్పాను వాళ్ళు వస్తారు ఈ స్కూల్ చూపించమంటే, వాళ్ళు ఈ స్కూల్ చూడంగానే వెంటనే మేము కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తామన్నారు. ఆ యొక్క స్కూల్ తీసుకొని చూపించారు కమిషనర్ గారు. దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు. అలా అడాప్ట్ చేసుకున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా డిఎస్ఆర్ ఆ మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా సుధాకర్ గారు, సుధాకర్ రెడ్డి గారితో నేను మాట్లాడింది. సుధాకర్ రెడ్డి గారితో సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనేక మంది నెల్లూరులో చదివి ఉన్నత స్థితి ఉన్న వాళ్ళందరినీ కాంటాక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు చేసి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్కరు మ్యాప్ చేసి పీ ఫోర్ ప్రోగ్రామ్, సీఎం గారు ఏదైతే పీ ఫోర్ అనే ప్రోగ్రామ్ తెచ్చారో, అంటే రాష్ట్రంలో డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ అన్ని విధాలా డెవలప్ అయినాడు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలుగా. బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ మ్యాప్ చేసుకుని వాళ్ళకి మెంటరింగ్ చేసే సిస్టమ్. ఆ నేపథ్యంలో ఈ స్కూల్కి మా యొక్క షరణి, మా డాటర్ యాక్చువల్ ఒక ఇరవై మందిని మ్యాప్ చేసుకున్నది, సింధురా కూడా ఒక ఇరవై మందిని మ్యాప్ చేసుకున్నది, మా యొక్క అల్లుడు కూడా మ్యాప్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పీ ఫోర్ నేపథ్యంలో మా పాపకు చెప్పారు, ఈ స్కూల్కి కావాల్సిన అకాడమిక్ షెడ్యూల్ గవర్నమెంట్ డిఈఓలతో కోఆర్డినేట్ చేసుకొని వన్ ఆఫ్ the best చేయమని. ఆమె కూడా యాక్చువల్గా ఇక్కడే ఉండి చేస్తుంది. ఈ విధంగా ఈ స్కూలుని నెంబర్ వన్ స్కూల్ చేస్తాం. దీని మోడల్లో రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రితో మాట్లాడి రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా చేసే విధంగా చేయటం జరుగుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ ఎవరైతే మనకు ఈ యొక్క సెక్రటరియట్ చేస్తున్నారో సచివాలయంలో వాళ్ళకి వాళ్ళకి చెప్పి చేయమని ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
సచివాలయం సర్వే చేసింది.
Poorest of the poor poorest of the పూర్కి మేము చెప్పారు. ఎందుకంటే డబ్బులు ఉండేవాళ్ళు ఎక్కడైనా చదువుతారు. పూరెస్ట్ ఆఫ్ the పూర్కి కూడా వాళ్ళకి చెప్పి, ఎందుకంటే ఎలక్షన్లో నేను తొంభై నాలుగు వేలు ఉంటే ఇరవై ఎనభై నాలుగు వేలు తిరిగా, డోర్ టు డోర్ ప్రతి గడప తొక్కా. నేను కంటితో చూసా, చెవులతో విన్నా. బీడీ చుట్టలు చుట్టుకునేవాడు ఎంత వస్తుందామంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు. ఎందుకు బయటికి పనిపోవట్లేదంటే అయినా నడువు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, హెల్త్ బాగాలేదు, ఏం చేస్తాం. అదేవిధంగా కొందరు తల్లులు పాసి పని చేసుకుంటున్నారు మూడేళ్లలో, కొందరైతే నాలుగేళ్లలో చేస్తున్నారు, ఉదయం రెండేళ్లలో, సాయంకాలం రెండేళ్లలో వాళ్ళ పిల్లలకి. అదేవిధంగా పూరెస్ట్ ఆఫ్ the poor అంటే తండ్రి లేని వాళ్ళు, తల్లులు లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఫస్ట్ ఐడెంటిఫై చేయమన్నాను. వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. ఎంతమంది చేశారు?
ఏడు వందల అరవై ఆరు మంది.
ఏడు వందల అరవై ఆరు మందిని ఐడెంటిఫై చేశారు. పూరెస్ట్ ఆఫ్ the పూర్కి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చి పీ ఫోర్ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడమే నా యొక్క ధ్యేయం. చాలా.